Padma, ఎవరి అమ్మాయి? చాలా బాగుంది.
ఈ అమ్మాయి రేసర్ సార్.
చాలా చండాలంగా ఉంది
సార్. ఈ అమ్మాయి గంటకు నలభై కిలోమీటర్ పరిగెత్తి ఇండియా కప్పు తెచ్చింది.
పరిగెత్తి ఎవరిని ఉద్ధరించాలంట? మన గంటకు కప్పు కాఫీ తెచ్చామంటే చాలు. అలాంటి అమ్మాయిలు పెట్టుకోవాలి ఆఫీస్లో. ఈ ముసలోళ్ళతోటి బుర్ర హీట్ ఎక్కిపోతుంది, లైఫ్లో కలర్ లేకుండా పోయింది.
సార్, సాయంత్రం మన పమ్మి అంటే బర్త్డే పార్టీ త్రో చేస్తుంది చాలా ఫోర్స్ తోటి. నేను ఇక్కడ పేజ్ త్రీ కవర్ చేసుకుంటాను, మీరు కలరింగ్ కవర్ చేసుకోండి.
అమ్ముడు కుమ్ముడు అమ్ముడు. ఏ ఏమైంది చేతులాడ్డం పెడతారు? చెక్కింగులు చేసుకోండి ఇట్లా. ఏమున్నా చూడనా తానా? అందరు తానుందనే నా తానున్నది.
రే సత్తిగా, ఆ చేతిలో బొకే ఏంది?
ఆ ఏమైంది?
నువ్వు ఏడికి పోతున్నావు? ఏంది కథ?
<laughs> నువ్వు ఉందాక పమ్మి ఆంటోళ్ళు పుట్టిన బర్త్డే పండుగ చేస్తున్నారు, అందరిని పిలిచిండ్రాక. ఆడ మంచి మంచి పిల్లలు ఉంటారు, నేను పోతున్నాక.
అబ్బా రే, ఏటీఎంలల్లా ఐదు వందల రూపాయలు రెండు వేల రూపాయలు అస్తలేవట్రా నాయన.
ఆ
ఆడికి కదా నిన్ను పొమ్మన్నది.
కాకపోతే ఏమైంది, మొత్తం కారట్లే చెల్తున్నాయి ఇప్పుడు. మోడు సార్ మంచి పని చేసిందక్క, నేను కారటే కిక్తా, లేకపోతే మోడు సార్ ఫెయిల్ అవుతాడక్క. అగో తప్పుడు వస్తున్నది. దిచ్చికి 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 దిక్కి.
సార్, ఈవిడే Pammi aunty. Hello Pammi, happy birthday.
Hi Padma, page త్రీలో కవరేజ్ ఫుల్ గా రావాలి.
అదిరిపోద్ది,
ఎవరి అబ్బాయి కొత్తలా ఉన్నాడు?
జాగ్రత్త గుచ్చుకుంటాడు మా boss Siddharth.
Okay, let's celebrate the party.
మీరు డిన్నర్
ఓ పిల్ల, ఏ ఊరు?
కాకినాడ.
కాకినాడనా?
అవును, మీది?
కరీంనగరు.
ఓ,
ఏమో ఆగుతున్నావు?
స్క్రూ డ్రైవర్.
ఈ స్కూల్ డ్రైవరా? ఇంట్లో తిడితే గంత బారవాడి స్కూల్ డ్రైవర్లు కత్తులు కటార్లు వేసుకొని తాగుతారు, తాగొద్దట్లా.
Hey,
ఏ బర్ఫ్ గడ్డ మింగేసినవా?
it's a cocktail.
కాకి టాయిలెట్ తాగనీకి కాకినాడకి వెళ్ళొచ్చినావు.
ఫిగర్స్ అదిరిపోయాయి సార్.
ఆహా, నీకు అంతగా నచ్చితే నువ్వే వెళ్ళి ట్రై చేసుకో.
సార్, మీకు చెప్పేంత స్థాయి స్థానం నాకు లేదు కానీ ఆ లిప్స్టిక్ల్లో మేకప్ల్లో ఫ్లాష్ లైట్ కింద అందరూ మెరిసిపోతున్నారు సార్.
మనకు కావాల్సింది ఫ్లాష్ కొడితే మెరిసే ఫేస్ కాదు, ఫ్లాష్లా మెరిసే ఫేస్.
అలాంటి ఫేసులు దొరకడం కష్టం సార్. ఇందాక ఫోటోలు తీయద్దన్నారు
అది ప్రొఫెషనల్, ఇది పర్సనల్.
సార్, ఇప్పుడే చూసారు, అప్పుడే ప్రపోజలా?
ఇలాంటి అమ్మాయిలకి కాంపిటీషన్ ఎక్కువ పద్మ, లాగ్ ఉండకూడదు, వెంటనే ప్రపోజ్ చేసేయాలి.
సార్ మీరు తొందర పడిపోతున్నారు.
అవును, తొందరగా పడిపోయా, వెంటనే మింగిలైపోవాలి.
Padma Padma
sir, sir vomiting వస్తుందా?
తను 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 నా ఎంగిల్ తాగేసింది పద్మ.
మీరు నా దగ్గర చేయకండి. అయితే
అయితే ఏంటి, మా ఇద్దరు సగం పెళ్ళి అయిపోయినాడు తెలుసా?
ఏంటి ఎంగిలికైనా?
నేను వెళ్ళి పెళ్లి ఫిక్స్ చేసుకుని వస్తా.
సార్ అసలే రావు కాలం, టైం మంచిది కాదు సార్.
నేను టైం నమ్మను, టైమింగ్ని నమ్ముతా.
సారీ.
మా ఇంట్లో మా ఆయన లేడు.
అయితే
మా ఇంటికి వాచ్మెన్ కూడా లేడు.
అయితే
నా కారు నేనే డ్రైవ్ చేసుకొచ్చా.
అయితే
డ్రై ఫ్రూట్
డ్రై ఫ్రూట్సా? అది చెప్పొచ్చుగా. వాచ్మెన్ లేడు, కార్ బ్యాక్ సీట్ బాగుంది. పిచ్చిదానా, అక్కడ ఉన్నది తీసుకో, బ్రౌన్ బ్లాక్.
ఎర్రి డ్రై ఫ్రూట్.
ఆ కాకా యాంటీ ఏమంటున్నారు?
ఏదో ఎర్రి డ్రై ఫ్రూట్ అంట.
డ్రై ఫ్రూట్ అంటే తెలియరా?
ఎందుకు తెలీదు? బ్లాక్ బ్రౌన్ కిస్మిస్ ఉంటాయి కదా అవి.
ఏ గారి గారు, డ్రై ఫ్రూట్ అంటే ఎండిపోయిన పండు, ఎర్రి పండు కూడా అనొచ్చు, పనికిరాని పండు అనొచ్చు, బతకపోయిన పండు అనొచ్చు.
మరి అవునా?
ఆ
డ్రై ఫ్రూట్స్ ఎన్ని టైప్స్ ఉన్నాయా? ప్రకృతి ఎంత విచిత్రమైంది భయ్యా.
ఒక్క ఈయన నిజంగానే ఎర్రి డ్రై ఫ్రూట్.
అవునాక నేనే.
అయ్యో
మిస్ అయిపోయింది.
ఏంటి సార్ ఇది? ఏంటిది? న్యూస్ పేపర్ అనుకున్నారా, టిష్యూ పేపర్ అనుకున్నారా? అంటే పేపర్ని మీ పర్సనల్ ఇంట్రెస్ట్ కోసం వాడేసుకుంటారా?
ఏంటి పద్దు?
డోంట్ పద్దు మీ పార్టీ పమ్మి అంటే ఫోటో ఈ పిల్లదా? ఇంత పెద్ద ఫోటో వేస్తారు అమ్మాయి ఏమైనా సెలబ్రిటీయా?
నాకు సెలబ్రిటీయే.
పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళిపోయింది అనమాట. అంటే పేపర్లో వేసినంత మాత్రాన పార్టీలో మిస్ అయిన అమ్మాయి దొరికిపోద్దా?
చూడు పద్మ, తనకి పబ్లిసిటీ పిచ్చి ఉందనుకో వచ్చి thanks చెప్పుద్ది, లేదనుకో నాలుగు పీకుద్ది, అంతేగా.
మీరు రెండో దానికే ఫిక్స్ అయిపోండి.
ఏదో అల్పపీడనం వస్తుందనుకుంటే వాయుగుండం వస్తుందేంటి?
రాని ఆ వాయుగుండాన్ని వాటేసుకుంటా.
ఇక్కడ పద్మ ఎవరు?
నేనే.
కింద నీ పేరే వేశా.
How dare you publish my photo without my permission?
ఆ, అదే విషయం నేను తెలుగులో తిడుతున్నా, మీరు వచ్చేసారు.
మీ ఇష్టానికి ఫొటోస్ వేస్తే మాకెన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో తెలుసా?
ఎరా, నీకు బుద్ధుందా? ఒక్కసారి అమ్మాయిని చూడు. ట్వెల్వ్ మెగా పిక్సెల్ లాంటి కళ్ళు, ఫ్లాష్ లాంటి పెదాలు, హై హీల్స్ కూడా అవసరమైనంత హైటు. తనకిష్టం లేకపోయినా ప్రత్యేక హోదా చేస్తావా?
ప్రత్యేక హోదానా?
ఆ, ఉండు. మీ పేరేంటండి?
సితార.
ఆ, సితారా.
పేరు కనుక్కున్నాడు.
చూసావా సితారా గారికి ఎంత సిరాకు తెప్పించావా? మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
గచ్చిబౌలి, అలేఖ్య హోమ్స్.
ఆ, గచ్చిబౌలి అలేఖ్య హోమ్స్.
అడ్రస్ పట్టేశాడు.
ఫ్లాట్ నెంబర్ కూడా చెప్పేయండి.
ఈ ఎగస్ట్రాలే వద్దంది. చూడు, గచ్చిబౌలి నుంచి నీకు గడ్డి పెట్టడానికి ఇక్కడ దాకా వచ్చారు.
మీడైపోయాడు.
అయినా బర్త్డే పమ్మి అంటే అయితే ఆవిడ ఫోటో లేకుండా ఏ సంబంధం లేని ఏమై ఫోటోలు వేస్తావా? యాజ్ ఏ క్రియేటివ్ హెడ్ నా హెడ్ దగ్గర పెట్టుకుని నాకు అర్థం కావట్లేదు. My creativity is gone up in the air.
కదా? అయితే వీడిని జాబ్ నుంచి ఇమీడియట్ గా తీసేయండి.
హలో, పర్మనెంట్ ఎంప్లాయ్ ఇక్కడ.
ఎవడ్రా నువ్వు?
సార్ అప్పుడే తీస్తారా?
అపాయింట్మెంట్ లేకుండా ఎవరూ లోపలికి రాకూడదు, బయలుదేరండి.
హరి
రాయ్, ఆ అమ్మాయికి ఎవరు లేరంటున్నావురా? నేనున్నాను, నేనున్నాను.
Thank you so much for an immediate reaction. ray stupid, నాతో పెట్టుకుంటే ఎఫెక్ట్ ఇలానే ఉంటుంది. జాగ్రత్త.
పద్మ, మళ్ళీ నా ఎంగిల్ తాగేసింది.
చెప్పమా. ఎంగిల్ తాగితే దగ్గు జ్వరం వస్తుంది, లవ్ రాదు.
పార్టీలో అంటే నేనేమందరా?
డ్రై ఫ్రూట్ అనుకుంటా.
నువ్వు దానికే ఫిక్స్ అయిపో.
డ్రై ఫ్రూట్ అంటే ఏంటి సార్? ఖర్జూరి.
ఏయ్, get out,
Excuse me,
okay.
please come.
రేపు ఈయన సంవత్సరికం, మీ పేపర్లో ఫుల్ పేజ్ యాడ్ రావాలి.
పది లక్షలు వద్దండి.
పాతికైనా పర్లేదు సార్.
అబ్బో, ఖర్చుకు వెనకాడట్లేదు. ఇంతకీ ఎవరు?
మా ఫాదర్ సార్ ఆయన.
ఫాదరా? అయితే వేయంగా.
అదేంటి?
మా పేపర్లో ఫాదర్ సంబంధించి ఏ యాడ్స్ వెయ్యం. I hate fathers, I hate fathers.
అయ్యా, గత ఇరవై సంవత్సరాలుగా మీ అబ్బాయి తిరిగి రావాలని మీరు హోమం చేయిస్తున్నారు. ఈసారైనా ఇది ఫలిస్తుందని నేను ఆశిస్తున్నాను.
పంతులు గారు, నేను ఆశతో హోమం చేయట్లేదు, నమ్మకంతో చేస్తున్నాను. నా కొడుకు తిరిగి వస్తాడు.
మీరు కూడా వచ్చి అగ్నిలో ఆజ్యం వేయండి.
ఆ భగవంతుడి మీదున్న నమ్మకం, నీ కొడుకు మీదున్న ప్రేమ వాణ్ణి తిరిగి నీ దగ్గరికి తీసుకొస్తాయిరా.
వర్షంలో కన్నీళ్లు, మీ ఫేస్లో కన్నీంగు ఎవ్వడు గుర్తుపట్టలేడు. అందరికీ ఫేవర్ చేస్తున్నట్టు భలే అమాయకంగా కనిపిస్తారే. దండ పెట్టుకుని దండ పెట్టుకోండి, బాబు చూస్తున్నాడు.
నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
ఇంకా ఎన్ని రోజులురా ఈ హోమాలు?
హోమాలే కాదు నాన్న, నా కొడుకు పేరుని ట్రస్ట్ పెడదాం అనుకుంటున్నాను. ఎన్ని వందల కోట్లైనా పర్వాలేదు.
ట్రస్టా?
నేను పడుతున్న బాధ ఏ తండ్రి పడకూడదు. ఇలాంటి మంచి పనులు చేస్తే అయినా నా కొడుకు తిరిగి వస్తాడని నా ఆశ.